betting యాప్స్ కేసు రోజుకొక మలుపు తీసుకుంటోంది. ఇప్పటికే ఈ కేసులో విష్ణుప్రియ, రీతూ చౌదరి లాంటి ఇన్ఫ్లుయెన్సర్లపై కేసులు నమోదయ్యాయి. మరోవైపు విజయ్ దేవరకొండ, రానా దగ్గుబాటి లాంటి స్టార్ హీరోలు సైతం ఈ వివాదంలో చిక్కుకున్నారు. తాజాగా ఈ betting యాప్స్ వివాదంలో బాలయ్య పేరు వినిపిస్తోంది. బాలయ్య ఈ యాప్స్ను ప్రమోట్ చేయలేదు. కానీ ఆయన చేసిన ఓ షోలో వచ్చిన betting app యాడును చూసే బెట్టింగ్ స్టార్ట్ చేశానని వాపోతున్నాడు ఓ బాధితుడు. ఆయనెవరు? బాలయ్య చేసిన ఏ షోలో యాడ్ చూసి 80 లక్షలు నష్టపోయాడు? అనే వివరాల్లోకి వెళ్తే, నెల్లూరుకు చెందిన బెట్టింగ్ బాధితుడు శ్రీరామ్ మాట్లాడుతూ, బాలకృష్ణ హోస్టుగా వ్యవహరిస్తున్న అన్ స్టాపబుల్ షోలో వచ్చే ఒక ప్రకటన చూసి బెట్టింగ్ పెట్టడం మొదలుపెట్టాను. బంగారం తాకట్టు పెట్టి, అప్పు తెచ్చి మరీ 80 లక్షల రూపాయలు బెట్టింగులో పెడితే మొత్తం నష్టపోయాను. మొదట్లో లాభాలు ఆశచూపి ఆ తర్వాత వాళ్ళ ఊబిలోకి లాగుతున్నారు. కొన్ని రోజుల తర్వాత బెట్టింగ్ వ్యసనంగా మారి బానిసైపోతారు. నష్టపోతున్నాం అని తెలిసినా ఇంకా పెడుతూనే ఉంటారు. నేను అలా 80 లక్షలు నష్టపోయి ఆత్మహత్యాయత్నం కూడా చేశాను. బెట్టింగ్ ప్రమోటర్లు, betting app ప్రకటనలపై పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలి. యూత్ ఈ బెట్టింగులకు దూరంగా ఉంటేనే మంచిది అంటూ ఆవేదనను వ్యక్తం చేశాడు. ఇదిలా ఉండగా మరోవైపు దగ్గుబాటి రానా స్కిల్ బేస్డ్ గేమ్స్కు మాత్రమే బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరించారని ఆయన టీం సమర్థిస్తోంది. అంతేకాకుండా 2017లోనే ఈ డీల్ పూర్తయిందని, చట్టబద్ధంగా అనుమతి ఉన్న గేమ్స్ నిర్వహిస్తున్న వాళ్ళతోనే రానా అగ్రిమెంట్ చేసుకున్నారని చెప్పుకొచ్చింది రానా టీం. అలాగే విజయ్ దేవరకొండ టీం కూడా ఇదే విధంగా స్పందించింది. మరో ప్రముఖ నటుడు ప్రకాష్ రాజ్ పేరు కూడా బెట్టింగ్ యాప్స్ కేసులో వినిపించింది. ఆయన 2016లో ఒక గేమింగ్ యాప్కు పబ్లిసిటీ చేశానని ఒప్పుకున్నారు. అయితే కొన్ని నెలల తర్వాత అది ఇల్లీగల్ అని తెలిసి కాంట్రాక్టు నుంచి తప్పుకున్నాను అని క్లారిటీ ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే బెట్టింగ్ యాప్స్కు సెలబ్రిటీల ప్రమోషన్స్ అనే వ్యవహారంపై తీవ్రంగా చర్చ నడుస్తోంది. బిగ్ స్క్రీన్ సెలబ్రిటీల పరిస్థితి ఇలా ఉంటే, మరోవైపు ఇందులో చిక్కుకున్న స్మాల్ స్క్రీన్ సెలబ్రిటీలకు చుక్కలు చూపిస్తున్నారు పోలీసులు. వరుసగా కేసులు నమోదు చేసి చట్టపరమైన చర్యలకు సిద్ధమవుతున్నారు. ఈ నేపథ్యంలోనే అన్ స్టాపబుల్ షోలో యాడ్ కారణంగా బాలయ్య పేరు ఇందులో వినిపిస్తుండటంతో దీనిపై ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు అనేది ఆసక్తికరంగా మారింది. అయితే తాజాగా యాంకర్ శ్యామల తెలంగాణ హైకోర్టును ఆశ్రయించటం చర్చనీయాంశంగా మారింది. పోలీసు విచారణకు హాజరవుతుందని ఆశిస్తే ఆమె హైకోర్టు మెట్లెక్కి క్వాష్ పిటిషన్ దాఖలు చేయటం గమనార్హం. తనపై నమోదైన కేసులను కొట్టివేయాలని ఆమె ఈ సందర్భంగా కోరింది. కానీ ఎందుకు కేసులు కొట్టేయాలి అనే దానిపై మాత్రం ఆమె మీడియాకు ఇంతవరకు ఎలాంటి వివరణ ఇవ్వలేదు. ఈమెతో పాటు కేసులు నమోదైన ప్రతి సెలబ్రిటీ సోషల్ మీడియాలో స్పందించారు. ఏదో తెలియక తప్పు చేశాము, ఇక మీదట ఇలాంటివి చేయము, జనాల్లో వీటిపై అవగాహన కల్పిస్తాము అంటూ చెప్పుకొచ్చారు.
నిన్న ప్రకాష్ రాజ్ కూడా దీనిపై స్పందిస్తూ అప్పట్లో తెలియక చేశాను. తెలిసిన తర్వాత కాంట్రాక్టు రద్దు చేసుకున్నాను. అప్పట్లో నేను ప్రమోట్ చేయడం తప్పే అని వివరణ ఇచ్చుకున్నాడు. కానీ యాంకర్ శ్యామల మాత్రం అలాంటి వివరణ ఏమీ ఇవ్వలేదు. నేరుగా హైకోర్టు మెట్లెక్కింది. వైసీపీ పార్టీలో ఉంటూ కూటమి ప్రభుత్వంలో చీమ చిటుక్కుమన్నా ప్రెస్ మీటు పెట్టి స్పందించే యాంకర్ శ్యామల తనపై కేసు నమోదైతే జనాలకు వివరణ ఇచ్చుకోవాల్సిన అవసరం లేదా? ఇంత యాటిట్యూడ్ ఎందుకు? నిన్న మొన్నటి వరకు చిన్నా చితకా ఈవెంట్స్ చేసుకునే శ్యామలకు ఏం చూసుకుని ఇంత పొగరు అంటూ సోషల్ మీడియాలో నెటిజన్స్ ఆమెను ఏకిపారేస్తున్నారు. కనీసం ఇప్పుడైనా ఆమె వివరణ ఇస్తుందో లేదో చూడాలి. ఒకప్పుడు బెట్టింగ్ యాప్స్కి ప్రమోట్ చేశాము. ఇప్పుడు చేయటం లేదు అనడానికి లేదు. ఆమె రాజకీయ అరంగేట్రం చేయకముందు కూడా బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసింది. సెలబ్రిటీలందరికీ ఒక రూల్, శ్యామలకు ఒక్కటే మరొక రూలు అన్నట్టు ఎక్కడా రాసిపెట్టలేదు. కాబట్టి ఆమె వేసిన క్వాష్ పిటిషన్ను కొట్టివేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఒకవేళ రాజకీయ పలుకుబడిని ఉపయోగించి ఈమె క్వాష్ పిటిషన్కు హైకోర్టు ఆమోదం తెలిపితే మాత్రం అంతకంటే అన్యాయం మరొకటి ఉండదు అంటూ చెప్పుకొస్తున్నారు నెటిజన్స్. చూడాలి మరి శ్యామల భవిష్యత్తులో ఎలాంటి పరిణామాలను ఎదుర్కోబోతోంది అనేది. ఏది ఏమైనా ఒక రాజకీయ జీవితాన్ని ప్రారంభించే ముందు ఇలా యువతని తప్పుదోవ పట్టించే యాప్స్ని ప్రమోట్ చేయటం అత్యంత హేయమైన చర్య.